మాతృ సుఖ వాహన విద్యా స్థాన విచారణ నాలుగో భాగం. ఇందులో ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన అంశాలను ప్రస్తావన చేసుకుంటూ వచ్చాం గత పాఠంలో. ఇప్పుడు కూడా అండి అదే ప్యాటర్న్లో జ్యోతిష జాతక పారిజాతం నుంచి ముందుకు వెళ్తున్నాం. మాతృస్థానాధిపే షష్ఠే ఏవ బలవర్జితే లగ్నే పాపే పాపదృష్టే మాతృనాశం వదేద్బుధ. మాతృస్థానాధిపతి బలరహితుడై షష్ఠమునందైనను వ్యయముందైనను ఉండి లగ్నమందు పాపులు ఉంటే లగ్నం పాపులు చేసి చూడబడిన మాతృనాశనం కలుగుతుంది. మాతృనాశనం కలుగుతుంది. అది పుట్టినప్పుడే జరుగుతుందా? 40 ఏళ్ళకు జరుగుతుందా? ఆ పిల్లవాడి యొక్క జాతకాన్ని బట్టి 60 ఏళ్ళప్పుడు మాతృనాశనం జరుగుతుందా? ఎలా నిర్ణయం చేయాలి? చెప్పేసాడు, బాగుంది. ఇవాడి జాతకం చూసి చతుర్థాధిపతి షష్ఠంలో ఉన్నాడు, అది చతుర్థాధిపతి వ్యయంలో ఉన్నాడు. ఆ షష్ఠంలో ఉన్నా వ్యయంలో ఉన్నా మళ్ళీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే బలవర్జితుడై ఉన్నాడు అన్నాడు. అంటే అక్కడ ఆ చతుర్థ స్థానం అధిపతి వ్యయంలో ఉన్నా షష్ఠంలో ఉన్నా అక్కడ కూడా బలం లేకుండా ఉండాలంటే అది ఆ షష్ఠం కూడా శత్రుక్షేత్రమై ఉండాలి. ఆ వ్యయం కూడా మరి ఏదో శత్రుక్షేత్రమో నీచక్షేత్రమై ఉండాలి. అలా షష్ఠ వ్యయ స్థానాలై ఉండి అవి కూడా శత్రుక్షేత్రాలే కనుక అయితే ఆ సందర్భంలో లగ్నంలో పాపులున్నా లగ్నానికి పాపగ్రహాల యొక్క వీక్షణ ఉన్నా సరే, అంటే ఇక్కడ లగ్నంతో మళ్ళీ మూడు ఎందుకు పెట్టాడు అన్న శోధన చేసుకొచ్చినప్పుడు మాతృస్థానం లగ్నం, నీదేమో లగ్నం నీ యొక్క విచారణ, నీ తల్లి విచారణ మాతృస్థానం, ఈ రెండింటికి సంబంధమైనటువంటి అంశంలో ఇక్కడ మరి మాతృ సంబంధమైన ఇబ్బందిని తెలియజేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ సందర్భంలో మాతృనాశనం చెప్పాడు. ఏమంటే ఎప్పుడు చెప్పాలి ఈ మాతృనాశనం? పుట్టిన వెంటనే తల్లి చచ్చిపోతుందా? ఓ 10 ఏళ్ళప్పుడు తల్లి చచ్చిపోతుందా? 20 ఏళ్ళప్పుడు తల్లి చచ్చిపోతుందా? 60 ఏళ్ళప్పుడు తల్లి చచ్చిపోతుందా? మాతృనాశనం అన్నాడు కాబట్టి ఇక్కడ కేవలం చచ్చిపోతుందని చెప్పాలా, లేకపోతే ఆవిడకి ఏమైనా ఇబ్బందిని చెప్పాలా, లేకపోతే ఆరోగ్య సమస్యలు చెప్పాలా, ఆవిడకి ఏమైనా ఇబ్బందులు ప్రత్యేకంగా సృష్టింపబడతాయని చెప్పాలా, ఏమని చెప్పాలి? లేకపోతే ఈ కొడుకు ద్వారా ఆ తల్లికి ఇబ్బందులు ఏమైనా వస్తాయని చెప్పాలా? ఇక్కడ ఇన్ని పాయింట్లు రైజ్ అవుతాయి. ఇది చాలా గొప్పదైన ప్రశ్న. జాతక పారిజాతం మరి ఒకప్పుడు శృంగేరిలో జ్యోతిషం సంబంధించిన సిలబస్లో జాతక పారిజాతం సిలబస్లో ఉందంటే నేను కావాలని ఈ వేరే వేరే వ్యాఖ్యానాలు కూడా తెప్పించుకున్నా. అంత పెద్ద సంస్థలో ఈ పాఠం చెప్తున్నారు అంటే ఇందులో రహస్యం ఉందని. నిజమే, ఫలదీపిక అనే గ్రంథం, జాతక పారిజాతం అనే గ్రంథం అంత ఆషామాషిగా అర్థమైన గ్రంథాలు కావు, అర్థమైనట్టుగా ఉంటాయి. కానీ వాటిని తర్కించగా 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 ఈ పరాశర మతానికి సంబంధించిన విషయాలను అన్నింటినో వాడిని చాలా సరళమైన పద్ధతిలో పెట్టుకెళ్ళాడని తెలుస్తుంది. ఒక్కసారి చదివితే తెలియదు అది, కనీసం 10 సార్లు చదవాలి, 2-3 రకాల వ్యాఖ్యానకర్తలు రాసిన వ్యాఖ్యానాలు చదవాలి, చదివినప్పుడే బయటకు వస్తాయి. బృహజ్జాతకం కూడా అందుకోసం నేను చాలామంది వ్యాఖ్యానకర్తలు రాసిన వ్యాఖ్యానాలను చదివా. అది తొందరగా అర్థమైంది కాదు, అమలు చేయడానికి ఆ కష్టమైన పని. బృహజ్జాతకం అర్థమై అమలు చేయడం వస్తే చాలా గొప్ప విశేషాలు బయటకు వస్తాయి. సరే, ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే మీకు గతంలో కూడా ఒకసారి చెప్పే స్వోత్కర్ష కాదు, మధురకృష్ణమూర్తి శాస్త్రి గారు చాలా విరళంగా సరళంగా విశదీకరించి చెప్తూ ఉండేవాడు. విద్యార్థి అనేవాడు కనబడితే చాలు కూర్చోబెట్టి వెంటనే జ్యోతిషం చదవాల్సిన అంశాలని, శోధన చేయాల్సిన విషయాల్ని, ఏ రూట్లో వెళ్ళాలనే విషయాల్ని చెప్పడం ఆయన ఒక గొప్ప ధార్మిక బుద్ధి, విద్యాధార్మిక బుద్ధి. అంత గొప్ప పండితుడు అనమాట ఆయన. పండితుడే కాకుండా పండిత లక్షణాలు ప్రదర్శించినటువంటి గొప్ప వ్యక్తి. రహస్యం మన దగ్గర దాగిపోతే తర్వాత బయటికి రాదు అని చెప్పి ఇవాళ నేను ఆయన పేరు తెలుసుకుంటున్నానంటే ఆయన నాకు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి గైడెన్స్ అనమాట. నన్ను ఇంటర్వ్యూ సెలెక్ట్ చేసి మహర్షి మహేష్ యోగి ట్రస్ట్లో ఇంటర్వ్యూ చేసి అప్పట్లో మేనేజర్గా స్వామినాథన్ అని ఆయన ఉండేవారు. 3 గంటల ఇంటర్వ్యూ అయిన తర్వాత నన్ను ఉపాధ్యాయుడిగా సెలెక్ట్ చేశాడు అక్కడ ఆయన. 1994లో అనంత పద్మనాభ చతుర్దశి నాడు. చాలా గొప్పదైన అనుభూతి. ఆ సందర్భంలో ఇంకా విశేషాలు చెప్పారు. భాగ్యవ్యయాధిపత్యేన రంధ్రేషో న శుభప్రదః స ఏవ శుభసంధాత లగ్నాధీశోపచేత్స్వయం అనే శ్లోకానికి కేంద్రాధిపత్య దోషస్తు బలవాన్ గురుశుక్రయో మారకత్వేపిచతయో మార్గస్థాన సంస్థ అనే శ్లోకాలకి రెండుకి ఆ రోజు డిస్కషన్ మైత్రి జరిగినప్పుడు గురువు శుక్రుడు కేంద్రాధిపత్యాలకి వస్తే వాళ్ళు మార్గస్థానాలు ఉండి చంపేస్తారు. ఎప్పుడు చంపేస్తాడు? 20 ఏళ్ల వ్యవధిలో ఎప్పుడు చంపేస్తాడని చెప్తే నువ్వు శుక్రదశలో నీకు చావు ఉంటుంది అని రాస్తే కనుక వాడు శుక్రదశ ప్రారంభం రోజు చచ్చిపోతాడా, శుక్రదశ 20 సంవత్సరాల చివరి రోజు చచ్చిపోతాడా అనేది నిర్ధారణ చెబితే వాడు ముందే ఈ యొక్క టెన్షన్లో రోగిష్టి వాడు అవుతాడు. అబ్బాయి జాతకం చెప్పడం మనిషిని బలహీనపరచడం కాదు, జ్యోతిషం పాజిటివ్ థింకింగ్ని పెంచేటువంటి సైన్స్, మనిషిలో ఉత్తేజాన్ని పెంచడానికి ఉపయోగపడే సైన్స్ అది. ఒక జ్యోతిషం అనేది ఒక ఉత్ప్రేరకం లాంటిది. ఆ జ్యోతిషం ద్వారా మనిషిని కార్యోన్ముఖుని చేయాలి. వాడు నిరుత్సాహంగా పడిపోతే భగవద్గీత చెప్పి అర్జునుడిని కృష్ణ పరమాత్మ ఎట్లాగా కురుక్షేత్రానికి ఉసుగొలిపాడో అలాగా వాడిని కార్యోన్ముఖుని చేయడం కోసం వాడుకునేటువంటి సైన్స్ అది జ్యోతిషం అనేది. అంతేగాని బలహీనపరిచేటువంటి మానసిక వ్యవస్థ కోసం ఇవాళ సమాజంలో అందరూ కూడా నీకు ఇది బాగాలేదు ఒక తాయెత్తు కట్టుకో, నీకు ఇది బాగాలేదు ఒక రాయి కట్టుకో, ఒక కంకర రాయి మెళ్ళో పెట్టుకో, ఒక ఇటుక రాయి నెత్తి మీద పెట్టుకో అని చెప్తున్నారు. ఆ డైమండ్స్ వ్యాపారం చేసుకుంటున్నారు, ఎవరితో వచ్చిన వ్యాపారాలు చేసుకుంటున్నారు. అట్లా మానసికంగా వాళ్ళని బలహీనమైన బుద్ధి వైపు నడిపించడం కోసం జ్యోతిషం. నీకు గురువు బాగాలేదు అంటే చదువు మానేమని కాదు. ఇప్పుడు నువ్వు చదువుకుని తొందరగా వంట పట్టకపోవచ్చు, వంట పట్టినా మర్చిపోవచ్చు, మర్చిపోయిన పరీక్ష రాసేటప్పుడు నువ్వు భయంతో వెళ్ళలేకపోవచ్చు. కాబట్టి ఇక్కడ గతంలో నేను ఏకసంధాగ్రహాన్ని ఒకసారి చదివితే వచ్చేస్తుందని ధీమాతో ఉంటావేమో, ఇప్పుడు గురువు బాలేదు కాబట్టి 1కి 2 సార్లు మననం చేసుకో.
దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వు అని వాడికి ఒక హెచ్చరికలాగా, ఒక జాగ్రత్తలాగా చెప్పి వాడిని ఎంకరేజ్ చేసి పంపించడం కోసం చెప్పే శాస్త్రం అది. అంతేగాని నిరుత్సాహపరిచే శాస్త్రం కాదు. కాబట్టి దాన్ని మనం అదే తీరులో చెప్పాలి అని ఆయన ఆ రోజున సలహా చెప్పాడు. పూర్వం పండితులందరూ అట్లాగే ఉండేవాళ్ళు. అందుకోసం పూర్వం మీరు గమనించే ఉంటారు, 1995 బిఫోరు ఇంత డైమండ్ల వ్యాపారాలు లేవు. ఆడవాళ్ళు చక్కగా నవరత్నాలు ధరించేవాళ్ళు, మగవాళ్ళు నవరత్నాలు ధరించేవాళ్ళు. ఆ ధరించడానికి ఈ అరవణాలు చూసుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ పిచ్చి ఎక్కువైపోయింది. మానసికమైన బలహీనత, దౌర్బల్యం అన్నీ కూడా ఇప్పుడే వచ్చినాయి, అప్పుడు లేవు. కారణం జ్యోతిషంతో వాళ్ళు మనిషిని మానసిక వ్యవస్థని బాగా డెవలప్ చేసుకొచ్చారన్నమాట. సరే, ఈ నేపథ్యంలో ఎప్పుడు తల్లికి ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే ఈ లగ్నానికి సంబంధమైన పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలప్పుడు, అలాగే ఈ చతుర్థాధిపతి వెళ్ళి ఉన్న స్థానాలు ఆయనతో కలిసినటువంటి పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలప్పుడు, వీళ్ళ దశలు అంతర్దశలప్పుడు, వాళ్ళ దశలు అంతర్దశలప్పుడు ఇక్కడ ఈ తల్లికి సంబంధించినటువంటి ఇబ్బందులు మనం చెప్పాల్సి వస్తుంది. ఆ షష్ఠ స్థానంలో ఉంటే తల్లికి అనారోగ్యం అని, లేకపోతే ఈ లగ్నాధిపతికి వ్యయాధిపతి సంబంధం, చతుర్థాధిపతి వ్యయంలో ఉన్నాడు అన్నప్పుడు సందర్భం, ఇలాంటి కాంబినేషన్ వచ్చినప్పుడు ఈ దశలో అంతర్దశల్లో, ఆ అంతర్దశలో అంతర్దశల్లో ఈ వ్యయస్థాన సంబంధమైనటువంటి వ్యవహారాల రీత్యా అక్కడ మాతృ వియోగాన్ని కూడా డిసైడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. చతుర్థ మాతృస్థానం కదండి. అలాంటి సందర్భాలను మనం ఇక్కడ పురస్కరించుకోవాలి. షష్ఠ స్థానంతో సంబంధమైనటువంటి విషయాల్లో మాతృనాశమేమో, అనారోగ్య సంబంధమైన విషయాల్లో కానీ ఆవిడకి ఏదైనా కలహాలు, అలాగే ఈ లగ్నానికి సంబంధించినటువంటి అధిపతి ఆ చతుర్థాధిపతికి సంబంధించినటువంటి షష్ఠ స్థానంలో ఉన్న చతుర్థాధిపతికి సంబంధించినటువంటి దశలో అంతర్దశల సమయంలో వీళ్ళిద్దరికీ కూడా మాట కలవకపోవడము, తల్లి కొడుకులు ఇద్దరు పోటాడుకోవడము జరిగే అంశాలు వస్తాయనో, అదే కేవలం షష్ఠంలో ఉన్న చతుర్థాధిపతి యొక్క విషయాల్ని మనం ప్రేరణ చేసేటప్పుడు అక్కడ ఆరోగ్య సమస్యలు, తల్లికి ఆరోగ్య సమస్యల్ని మనం డిసైడ్ చేయడమో, లేకపోతే ఈ లగ్నాధిపతి యొక్క దశల్లో ఆ మాతృస్థానాధిపతి షష్ఠంలో ఉన్న మాతృస్థానాధిపతి యొక్క అంతర్దశలు వచ్చినప్పుడు తల్లికి ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పడమో, ఇలాంటివి మనం చెప్పుకుంటుకోవాలి. అలాగే ఈ లగ్నాధిపతి యొక్క దశల్లో ఆ వ్యయంలో ఉన్నటువంటి చతుర్థాధిపతి యొక్క అంతర్దశలు వచ్చినప్పుడు మాతృ వియోగానికి అవకాశాలను, అయితే వ్యయంలో ఉన్నటువంటి చతుర్థాధిపతి యొక్క దశల్లో లగ్నాధిపతి యొక్క అంతర్దశలు వచ్చినప్పుడు ఆ తల్లికి ఈ పిల్లవాడు దూరంగా ఉండే అవకాశం కానీ, దూరంగా ఉండే ఉద్యోగరీత్యా దూరంగా ఉండడం కానీ, చదువురీత్యా దూరంగా ఉండడం కానీ దిశ అంశాలను మనం ప్రస్తావన చేయాల్సి వస్తుంది. ఏదో దశమాధిపతితో కూడా లగ్నాధిపతి సంబంధం ఉందనుకోండి, ఉద్యోగరీత్యా దూరంగా ఉంటాడని చెప్పాల్సి వస్తుంది. చతుర్థ స్థానంతో కానీ, ద్వితీయ స్థానంతో కానీ, గురువుతో కానీ, బుధుడితో కానీ సంబంధమైనటువంటి లగ్నంలో ఉన్నటువంటి లగ్నాధిపతి యొక్క దశలో అంతర్దశలప్పుడు ఆ చతుర్థ స్థానాధిపతి యొక్క దశలో అంతర్దశలో ఉన్నప్పుడు ఆ కాంబినేషన్లో విద్యారీత్యా పిల్లవాడు దూరంగా ఉండే అవకాశం ఉందని వీటన్నింటినీ కూడా డిసైడ్ చేయాలి. వీటిని నువ్వు వెంటనే చెప్పాలి అంటే కనుక ఇంకో విషయం ఏంటంటే కొన్ని జాతకాలు తీసుకోవాలి. హాస్టల్లో ఉండి చదువుకుంటూ తల్లికి దూరంగా ఉన్నవాడి యొక్క జాతకాలు తీసుకుని అప్పుడు వాటిలో ఇట్లాంటి పాయింట్లు ఈ సూత్రం అక్కడ అమలవుతుందా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే జాతకాన్ని ఎప్పుడు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో చెప్పడం మొదలెడితే కనుక మీకు ఖచ్చితంగా జాతకం చెప్పడం చేత కాదు, ఈ జన్మకి రాదు. అది మాత్రం మానేసేయండి. చాలామంది ఈ మధ్యన గ్రూపుల్లో ఏదో జాతకం పెట్టేసి ఏమండి వీడికి 1977లో కొంచెం ఆరోగ్యం వచ్చింది ఎందుకు ఉంటారు అంటే ఆ దశ అంతశ పెట్టేసి అక్కడ ఆ గ్రహం ఉంది కాబట్టి ఇక్కడ ఈ గ్రహం ఉంది కాబట్టి ఏదో చెప్పేస్తున్నారు. దాని మూలంగా మీకు చదువు రాదు. మీరు జాతకం ప్రజెంట్ చేయండి, 1977లో ఏమై ఉంటుందంటారు అనండి. అప్పుడు అక్కడ ఉన్న దశలో అంత దశల ప్రకారంగా ఇట్లా సూత్రాలు అమలు చేస్తే ఇది బ్యాలెన్స్ అయిందో చూసుకోండి. తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా సూత్రాన్ని అమలు చేసినా మనకి అది బ్యాలెన్స్ అవ్వదని మనం ఎక్కడ తప్పు చెప్పాం అనుకోవచ్చు. కానీ సిగ్గుపడకల, చక్కగా గర్వంగా చెప్పచ్చు నేను సూత్రాలు అమలు చేయగలిగానని. అంతేగాని వీడికి బలానా టైంలో పెళ్ళయిందండి ఎందుకే ఉంటున్నారు అంటే ఆ టైంలో దశ అంతర్దశ గ్రహం ఎక్కడున్నాడు ఈ గ్రహం ఎక్కడున్నాడు అని చదువుతూ ఉంటారు. అది ఒక సూత్రానికి అమలు జరగదు, ఒక సూత్రానికి బ్యాలెన్స్ చేయదు, పిచ్చి కబుర్లాగా ఉంటాయి, అసలు అనవసరమైన కాలక్షేపాల్లాగా ఉంటాయి. వాటి మూలంగా సబ్జెక్టు పెరగదు, వృధా కాలక్షేపం, మనసు పాడవుతుంది, అసలు సబ్జెక్టు పాడైపోతుంది. ఇదే నువ్వు తప్పు చెప్పినా సరే రిజల్ట్ తప్పు చెప్పు, సగర్వంగా నేను సూత్రం అమలు చేశానని చెప్పు. నాకు ఏదైతే పరాశర మతంలో నాకు ఈ సూత్రం ఉందో ఆ సూత్రం అమలు చేశాను, అది అమలు చేస్తే బ్యాలెన్స్ అవ్వలేదు, నేను తప్పు చెప్పానేమో మళ్ళీ ఒకసారి రీసెర్చ్ చేసుకుంటా అన్నానికి నీకు ఒక అర్హత మిగిలింది. శాస్త్రాన్ని శాస్త్రంగా అమలు చేసే విషయంలో నీకు అర్హత మిగులుతుంది. జరిగిపోయిన ఇన్సిడెంట్కి నువ్వు కథలు చెప్తే పిట్ట కథల్లాగా ఉంటాయి, అది ఉపయోగం లేదు. అటువంటివి మనకొద్దు. ఇక్కడ ఇన్ని సూత్రాలు మనం చదువుతున్నాం, ఈ సూత్రాలని కూడా అమలు చేస్తే చాలా బాగుంటుంది. క్షీణే చంద్రేష్టమే షష్ఠే వ్యయే వా పాప సంయుతే పాతాళే పాప సంయుక్తే మాతృహ నిర్ణ సంశయ. క్షీణచంద్రుడు అంటూ మొదలెట్టాడు. చంద్రుడు మాతృకారకుడు కదా, అందులోనూ బలహీనమైన చంద్రుడు. ఇందాక విద్యాస్థానానికి ఏమని చెప్పాడు గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, బలిష్ఠుడైన బుధుడు అన్నాడు. అప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్పా, చ్యవనప్రాశ తాగిన బుధుడు కాదయ్యా అన్నాను, స్థానబలంతో కూడుకున్న బుధుడు అని. ఇక్కడే ఉంటున్నాడు, ప్రత్యక్షంలో మనకు కనబడుతున్న బుధుడు. ఆ ప్రత్యక్షంలో కనబడే బుధుడు అమావాస్య దగ్గరికి వచ్చేసరికి రవికి దగ్గరగా వస్తాడు. రవి యొక్క కిరణజాలంలో అందరికీ కూడా లుప్తమవుతుంది. శుక్రుడికి శనికి మూఢత్వం వచ్చినట్టే అమావాస్య దగ్గరలో చంద్రుడికి కూడా మూఢత్వం వస్తుంది. కళలు కనపడవు కదా, అందువల్ల క్షీణచంద్రుడు. ఆ క్షీణచంద్రుడు అంటే మాతృకారకుడు బాగా బలహీనంగా ఉండి షష్ఠ అష్టమ వ్యయాల్లో ఉన్నాడు. షష్ఠే అష్టమే అష్టమే షష్ఠే వ్యయవ పాప సంయుక్త ఉండి పాపగ్రహాలతో కలిశాడు. పాతాళే పాప సంయుక్తే, పాప సంయుక్తుడే ఉంటే కనుక చతుర్థ స్థానంలో ఉంటే కనుక షష్టాష్ట వ్యయాల్లో కాదురా, ఈ క్షీణచంద్రుడు అక్కడ ఉన్నాడు. చతుర్థ స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయి. అప్పుడు మాతృనాశనం తప్పగా అన్నాడు. అంటే ఈ చంద్రదశల్లో ఆ చతుర్థంలో ఉన్న పాపగ్రహాల యొక్క అంతర్దశలైనా, ఆ పాపగ్రహాల యొక్క అంతర్దశల్లో ఈ చంద్రుడి యొక్క అంతర్దశల్లో అయినా సరే మాతృనాశనం తప్పదు అనేటువంటి అంశాన్ని ఇక్కడ ప్రస్తావన చేసుకొచ్చాడు. మొట్టమొదట ఈ మూడో ఎపిసోడ్లో చిన్న మాట చెప్పుకొచ్చాను. ఎక్కడది ఇది? విద్యారాశో నిజపతియుతే సౌమ్యయుక్తే క్షతే వా జాతో విద్యావనే చతురశ్చంద్రమా సూనో బలిష్ఠే దుస్థే పాపద్విచరహితే పాపదృష్టే దదీశే విద్యాహీనో భవతి మనుజ పాపరాశిస్థితే వా అనేటువంటి సూత్రంలో ఉన్నటువంటి పాయింట్లే ఇక్కడ ఇప్పుడు మళ్ళీ అమలవుతున్నాయి. ఇది మీరు బాగా అమలు చేసుకోవాల్సినటువంటి, అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇట్లాంటి విశేషాలని అంటే కూడా మనం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే ఇంకా కొన్ని కొన్ని సూత్రాలని మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు. ఏ సూత్రాలని అన్ని భావాలు కూడా అమలు చేసుకుంటూ వెళ్ళే అవకాశాలు వస్తూ ఉంటాయి. మాతృస్థానగతే మందే పాపగ్రహ నిరీక్షితే రంధ్రనాథే అరి నీచస్థే మాతృనాశం నిర్దిశేత్. శని మాతృస్థానంలో ఉండి పాపులు చేత చూడబడుతుండగా అష్టమాధిపతి శత్రునీచ స్థానాల్లో ఉంటే మాతృనాశం కలుగుతున్నాడు. శని మాతృస్థానంలో ఉండ అంటే శని పాపగ్రహం కదా, ఆయనకి మార్గాన్ని ఇచ్చేటువంటి లక్షణాలు ఉన్నాయి కదా. అటువంటి శని వెళ్ళి మాతృస్థానంలో ఉండి పాపగ్రహాలు చేత చూడబడుతూ అష్టమాధిపతి శత్రునీచ స్థానాల్లో కనుక ఉంటే మరి అంటే ఆ అష్టమ స్థానాధిపతి ఆయుష్కారకుడు, ఈయన శత్రుస్థానంలో నీచ స్థానంలో కనుక ఉంటే మాతృనాశం కలుగుతున్నాడు. భ్రాతృపుత్రగతే పాపే పాతాళేశే నిరీచగతే చంద్రే పాప సమాయుక్తే మాతృరోగము నిర్దిశేత్. పాపుడైనటువంటి గ్రహం భ్రాతృపుత్ర స్థానాల్లో ఉండగా, చంద్రుడు పాపగ్రహాలతో కూడుకుని ఉండగా, చతుర్థాధిపతి శత్రునీచ స్థానాల్లో ఉండగా మాతృకి అంటే తల్లికి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందని చెప్పుకుని వచ్చాడు. షష్ఠేశ్వరేణ సహిత సుఖరాశనాధయుతో ధర్మస్థితో జనకమంత్ర విటం కరోతి భాగ్యాధిపతేన సహితో యది మాతృనాథ సౌఖ్యస్థో జనకమంత్ర విటం కరోతి. సుఖస్థానాధిపతి షష్ఠాధిపతితో కూడుకున్న ధర్మస్థానంలో కనుక ఉంటే తండ్రి అతను విటుడవుతాడు, అంటే ప్రవర్తన చెడుగా ఉండేటువంటి వాడు అవుతాడు. మాతృస్థానాధిపతి భాగ్యాధిపతితో కూడుకుని సుఖస్థానంలో ఉన్నప్పుడు తండ్రి జారుడవుతాడు, అంటే అతను ఇల్లీగల్ కాంటాక్ట్స్ నడుపుతూ ఉండే అవకాశాలు వస్తూ ఉంటాయని చెప్పుకుంటూ వచ్చాడు ఇక్కడ. ఎందుకంటే భాగ్యస్థానం పితృస్థానం, మాతృస్థానం చతుర్థ స్థానం, ఈ రెండుతో కూడా కూడుకుని మరి షష్ఠ స్థానానికి నవమ స్థానానికి ముడిపెట్టి తండ్రి యొక్క ప్రవర్తన విశేషాలను చెప్పుకుంటూ వచ్చాడు. ఇట్లాగా మన జాతకం చూస్తూ తల్లి విషయాలు తండ్రి విషయాలు చెప్పడానికి సూత్రాలు ముఖ్యంగా ఉన్న వాటిని మనం చాలా సూక్ష్మంగా ఉన్నా వాటిని విశదీకరించి మనం విరళంగా తెలుసుకోవాలంటే కనుక జాతక పారిజాతంలో ఆ ఉన్న భావాన్ని లగ్నం చేసుకుని ఆ లగ్నం ఆధారంగా మరి ఇన్ని పాయింట్లు చెప్పడానికి వీలుగా మరి కొన్ని విశేషాలు చెప్పుకుని వచ్చాడు. అటువంటి అంశాల మీద మరికొన్ని విశేషాలని మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.